Hi guys, ఈరోజు మా షిప్ లో కంటైనర్ అయితే ఒకటి పోయింది. కంటైనర్ వెతకడానికి అయితే వచ్చాం ఈరోజు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కార్గో హోల్లో ఉన్నాం. ఇదో కనిపిస్తుంది కదా, ఇది ప్లాను. ఈ పక్కనుంది కంటైనర్ నంబరు. ప్రస్తుతానికి అయితే మనం ఈ కంటైనర్ నెంబర్ వెతకాలి. వెతకడానికి అయితే మనిషికో టార్చ్, మనిషికో ప్లాన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇన్ని కంటైనర్లు, ఆ కంటైనర్ ఎక్కడుంది ఎలాగ ఎదుగుతాం మాయా?
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏం లేదు.
దాన్ని బట్టి వెతికితే దొరుకుతుందని అర్థమైంది. నాకు ముందు అయితే క్యాడెట్ కిందకైతే వెళ్ళడం జరిగింది. మొత్తానికి టీం వర్క్గా అందరం కలిసి అయితే కంటైనర్ వెతుకుతున్నాం. ఆ కంటైనర్ అయితే లాస్ట్ ఎప్పుడో 2-3 పోర్ట్ల కిందట అయితే లోడ్ అయిందట. కాకపోతే ఎక్కడ లోడ్ అయిందో కూడా తెలీదు. ఇప్పుడు షిప్ అయితే కోస్టింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక్కడ మెక్సికో నుండి చైనా అయితే వెళ్తుంది. మరి ఈ లాంగ్ షేరింగ్లో అయితే వెతకడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కంటైనర్ దొరకకపోతే మా చీఫ్ ఆఫీసర్కి అయితే గొద్దు ఎక్కేస్తారు కంపెనీ వాళ్ళు. మరి అందుకోసం కష్టపడి వెతకడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు ఏం చేయాలో టెన్షన్ అవుతుంది.
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం రా.
మా డెక్ క్రూ మొత్తం అయితే ఒక్కొక్కరు ఒక్కో సైడ్ అయితే ఒక్కొక్క కార్గోలోకి వెళ్ళి అయితే వెతకడం అయితే జరిగింది. మొత్తానికి అయితే మా బోసన్కి అయితే కంటైనర్ దొరికింది.
దేవుడున్నాడు, రాముడున్నాడు, అల్లా ఉన్నాడు, ఏ తండ్రి కూడా ఉన్నాడు.
వీళ్ళందరూ ఉండమని ఈరోజు అయితే ఈ కంటైనర్ దొరికింది. లేకపోతే మా చీఫ్ officer గొద్ద ఎక్కేద్దరు కంపెనీ వాడి పాడికి. ఆల్రెడీ వాడికి పైనుంచి ప్రెజర్ స్టార్ట్ అయింది. అందుకోసం మాకు ఈ డ్యూటీ ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ ఒకసారి ఈ కంటైనర్ అయితే బరాబర్ చెక్ చేయాలి. మళ్ళీ ఆడికి వెళ్తే అది రాంగ్ అయింది అనుకో, మరి ముందు ఎతికి మేము కాబట్టి మాకు గుర్తు ఎక్కేద్దరు. మొత్తానికి టీం వర్క్ అయితే సక్సెస్ అయిపోయింది ఈరోజు. మేము అనుకున్న కంటైనర్ అయితే దొరికేసింది. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మొత్తం దొరకడానికి. మా చీఫ్ officer అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. మనకి అసలే జాలిగుండు కాబట్టి అంత బరువు వాళ్ళు మోయలేరు అనుకుని హెల్ప్ చేద్దామని తీసుకున్నా.
కొద్దిగా హెల్ప్.